అని పాపబుద్ధియందు కృత నిశ్చయుండై దుర్యోధనుండు భీష్మ విదురు వెరుంగకుండా భీమున కపాయంబు సేయ సమకట్టి అంతరం అన్వేషించుచున్నంత ఒక్కనాడు జలక్రీడావసరంబున వేడుకనొక్కరుండు శతవీర కుమారులతోడ సల్లుబోరాడి జయించి అందర అనంత పరిశ్రమ పారవశ్యముంగూడి ప్రమాణకోటిని అనగుండు సమీరణ నందనుండు మేయాడక నిద్రవోయే శిశిరానిలముల్పై వీచుచుండగన్. ఆ పవనజు అతి ఘనలతికా పాశావలుల అంటగట్టించి మహాకోపమున గంగ మడువున ద్రోపించె సుయోధనుండు దురితకరుండై అనిలసుతుండంతన మేల్కని నీల్గుడు అతని వజ్రఘనకాయము పొందిన లతికాజాలములెల్లను దృశ్యే మృణాళనాళలతికలబోలెన్. కర్మబంధనములు గ్రక్కునబాయుడు పుణ్యగతికి నేగు పురుషునట్లు బంధనంబులెల్ల బాయుడు భీముండు నీరిలోన నుండి నెగయుదించే. మరియు ఒక్కనాడు జనపతి పంపగ సారథి ఘన విష కృష్ణోరగములగరపించే శ్రమంబున నిద్రితుడైన ప్రభంజన సుతు సర్వాంగ మర్మ సంధుల నెల్లన్ అవిరళ విషపణితంష్ట్రలు పవనజు వజ్రమయ తనువు పయితోలును నోపవ భేదింపగా పాప వ్యవసాయుల చైవులు అర్థవంతములగునే. అలగుబలుండు భీముడును అంతన మేల్కని అవిషోరగంబుల చరణంబులంచమరి ముక్కున వాతను నెత్తురొల్కగా కలరగ సారధింజరచే తానవహస్తమునన్ వసుంధరాతలమున ద్రెళ్ళె సారథియు తత్క్షణమాత్రణ ముక్తజీవుడై.
మరియును ఒకనాడెవ్వరు నెరుగకయుండంగ కౌరవేంద్రుడు ధర్మం బెరుగక విషమన్నముతో గురుకొని వెట్టించే గాడ్పు కొడుకునకు అలుకన్ సముడై యుయుత్సుసుతుడు అయ్యన్నము దుష్టంబగుట చెప్పినన్ కుడిచె విషాన్నము నాకటి పెలుచను అది అమృతాన్నంబయ్యే జీర్ణమై మారుతికిన్. ఇట్లు దుర్యోధనుండు భీమునకు తన చేసిన ఎగ్గులెల్లను కృతఘ్నుడగుంజేసిన లగ్గులుంబోలే నిష్ఫలంబులైన సిగ్గుపడి వెండియు పాండవులకెల్ల అపాయంబు సేయ ఉపాయంబు చింతించుచుండే. అంత భీష్ముని యోగంబున విలువిద్యగరచుచుండిరి బలయుతులు కుమారకులు కృపద్రోణాచార్యులతోడ కలసి ఒక్కట అలఘు పరాక్రమ సమేతులు అధిక స్పర్ధన్ అనిన విని జనమేజయుండు వైశంపాయనునకిట్లనియే. కృపుడు ద్రోణుండుననగ సత్కీర్తులైన వారి జన్మ ప్రకారంబు వారు వచ్చి కౌరవులకెల్ల గురులైన కారణంబు విప్రముఖ్య నాకెరుగంగ విస్తరింపు అని అడిగిన వైశంపాయనుండిట్లనియే. వినవయ్య గౌతముండన ప్రసిద్ధుండైన మునికి శరద్వంతుడను మహాత్ముడు ఉరుతర తేజుడై శరసమూహంబుతోనుదయించి వేదముల్ సదువనొల్లక అతి ఘోర తపమున నుతభూసురోత్తముల్ వేదముల్ చదువునట్లు ఆదరమున సర్వాస్త్రవిదుడు ధనుర్వేదమొప్పంగబడసి మహానిష్టగడగి తపము సేయుచున్న దివిజనాయకుడతి భీతిని ఇరిగి వాని తపము చెరుపబనిచే జలజనయన తరుణి జలపది అనియడుదాని అదియు వచ్చే వాని కడకు. అమ్ముదితజూచి కామశరమ్ములచే విద్ధుడై శరద్వంతుడు చిత్తం మలరి మదన రాగరసమ్మున తన్నెరుగకుండే చంచలతనుడై ఆ తరుణి కటాక్షేక్షణ పాతము గౌతమునకపుడు పటుబాణ ధనుఃపాతముతోడన రేతఃపాతముగా వించే రాగపరవశుడగుట. దానిని రింగి శరద్వంతుండు అయ్యాశ్రమంబు విడిచిచని ఒండు చోటం తపంబు చేయుచుండే. అవీర్యంబు ఒక్క శరస్తంభంబున ద్వివిధం భయపడిన అందొక కొడుకునున్ గూతునున్ కూతురున్ పుట్టిరి. అంతా శంతనుండు మృగయా వినోదార్థం బరిగిన వాని సేనాచరుండు ఆ శరస్తంభంబుననున్న కొడుకున్ కూతు తత్సమీపంబున ఉన్న శరచాప కృష్ణాజినంబులున్ చూచి ఇవి అయ్యేనియు ఒక్క ధనుర్వేద విదుండైన బ్రాహ్మణున పత్యంబగునని శంతనునకుంజూపిన శంతనుండును వారల చేకుని కృపాయత్త చిత్తుండయి పెనుచుటంజేసి అయ్యిరువురు కృపుడును కృపియు అనన్ పెరుగుచున్నంత చనుదెంచి శరద్వంతుండనవద్యుడు తనయపత్యమని వారిని శంతనునకెరిగించి కృపు అత్యనుపము ఉపనీతు చేసే అధిక ప్రీతి. వేదంబుల్ సదివించె భూసురులతో విఖ్యాతిగా ఆత్మ సంవేదించేసే చతుర్విధంబగు ధనుర్వేదంబు నానాస్త్ర విద్యా దాక్షిణ్యముతోడ తానగరపెన్ తద్విత్తముల్ సూచి సంవాదుల్గా తన నందనున్ కృపు శరద్వంతుండు దాంతాత్ముడై. అట్టి కృపాచార్యురావించి భీష్ముండు అతిభక్తిని పూజించి వానితోడ తన మనుమలనందర విలువిద్య గరవం పంచిన సవిశేషముగ ధనుర్వేద విశారదులైరి కడుజితశ్రములై పాండవ ధృతరాష్ట్రాత్మజ యాదవులాదిగ రాజసుతులు తత్కృపశిక్షం.